హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ vilashpulikallu. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. వివేకానందుల వారి మరొక సూక్తితో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ వాళ్ళకి నా వీడియోస్ను షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు సూక్తి: All power is within you, believe in that. Do not believe that you are weak. Stand up and express the divinity within you. శక్తి అంతా మీలోనే ఉంది, దీనిని మీరు విశ్వసించండి. బలహీనులమని భావించకండి. లేచి నిలబడి మీలో అంతర్లీనంగా ఉన్న శక్తిని ప్రకటించండి.